ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు కేంద్రం ఈ కేటాయింపులకు సంబంధించి మీరు ఇందాక ఒక చిన్న అంశం చెప్పారు. సైజుకు సంబంధించి కఠినంగా పోకుండా కొంచెం రిలాక్సేషన్ ఇవ్వాలి అని కేంద్రమే కొర్రీలు పెడుతుంది, దానివల్ల ఇబ్బంది అవుతుంది అన్నది కేంద్రం.
ఆ నిబంధన కేంద్రమే పెట్టింది, దాంట్లో జాయిన్ కావడం వల్ల.
ఒక మాట ఏంటంటే, సరే కేంద్రం ఇక్కడ ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీ కాదు ఇది. వాళ్ళు నంబర్ ఇస్తారు, 2 లక్షల 3 లక్షల నంబర్ ఇస్తారు. మొత్తం ఈ డబ్బంతా కూడా వాళ్ళు ఇచ్చే ప్రసక్తి లేదు. వాళ్ళు ఇచ్చేది రూరల్ ఏరియా ఇల్లు కడితే గింత అని, అర్బన్ ఏరియాలో ఇల్లు కడితే గింత అని చెప్పి ఇస్తారు. కాబట్టి అట్లాంటి రిస్ట్రిక్షన్ వాళ్ళు అక్కడ ఉండదు. మనం గ్రౌండ్లో ఉంటే మనము చేస్తూ వాళ్ళు వచ్చి చూస్తారు,
కానీ నిబంధనలు పెడుతున్నారు కదా.
అంటే ఒక యాప్ పెట్టిర్రు, యాప్లో సబ్మిట్ చేయమని చెప్పారు.
అవన్నీ ఉండవు నాకు తెలిసి, నాకు తెలియదు మరి. కానీ ఒకవేళ ఇలాంటి నిబంధన ఉంటే తప్పకుండా ప్రభుత్వానికి ఎక్కడన్నా రాష్ట్రాలు ప్రొయాక్టివ్గా ఉన్న కాడ, పాజిటివ్ ఉన్న కాడ, కొంత పెద్ద కట్టుకునే కాడ రిలాక్సేషన్ కూడా ఇవ్వాలని చెప్పి కోరుతాం. ఇది మన ప్రాంతం సౌత్ ఇండియా మరీ మరీ అంత అట్లుండదు. ఉన్నంతలో ఒక మంచి ఇల్లు కట్టుకోవాలని చూసుకుంటారు, మంచి కల్చర్గా ఉండాలని కోరుకుంటారు. మనం మరీ ప్లాస్టిక్ షీట్ల కింద మరీ ఉంటున్నారు కూడా ఉంటారు, ఇక్కడ కూడా ఉంటారు, ఎక్కడైనా ఉంటారు. కానీ తప్పకుండా అట్లాంటివి ఉంటే మా పరంగా మేము పార్లమెంట్ సభ్యులం, మేము భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులం. మేము ఏం కోరుతాం, ఎక్కువ ఇల్లు తెలంగాణకు రావాలని కోరుకుంటాం, ఎక్కువ నిధులు తెలంగాణకు రావాలని కోరుకుంటాం. ఇలా యూరియా సమస్య ఉంది, యూరియా సమస్య పరిష్కరించాలని కోరుకుంటాం. కాబట్టి ఇక్కడ ఎంపీలం భారతీయ జనతా పార్టీ అయినప్పటికీ కూడా తెలంగాణ సమగ్ర అభివృద్ధిలో మా పాత్ర తప్పకుండా ఉంటుంది. మేము కూడా దరఖాస్తులు ఇచ్చి మేము కలుస్తూనే ఉన్నాము. నేషనల్ హైవే శాంక్షన్ విషయంలో కావచ్చు, రైల్వే డిపార్ట్మెంట్ కింద ఉన్నటువంటి ఆర్యూబీల కన్స్ట్రక్షన్లో కావచ్చు. మొన్న నేను ఒక మీటింగ్ పెట్టాం, మీకు తెలుసో తెలియదో, నేనే స్వయంగా రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో రైల్వే అధికారులతో సమన్వయ మీటింగ్ పెట్టి హైదరాబాదులో ఇలా రైళ్ళ స్పీడ్ పెరిగింది, ఇలా పట్టాలు దాటుతున్నప్పుడు వందల సంఖ్యలో చచ్చిపోతూ ఉన్నారు. అలాంటి సమస్యకు ఎక్కడ వీలైతే అక్కడ అండర్ పాసులు, స్కూటర్లు పోయే అండర్ పాసులు కావచ్చు, మనుషులు పోయే అండర్ పాసులు కావచ్చు, అసలు మనుషులంటే వాళ్ళు పట్టాల మీద పోకుండా ఉండేటువంటి చర్యల కోసం ఎన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు అయినా 100% రైల్వే డిపార్ట్మెంట్ చేతనే ఖర్చు పెట్టించి కట్టిస్తామని కూడా ఒక మనం పెట్టినాం.
బీజేపీ సర్కారు
ఎంపీ
కాబట్టి
వివక్ష వల్లనే యూరియా కొరతతో రైతులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి అంటున్నారు.
గారు, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో.